कंस पर, धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
జై శ్రీరామ్. మనం భారతదేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నట్లయితే ఏ నలుగురు మధ్య చూసినా కానీ ఒక విషయం అనేది బాగా చర్చకు వస్తుంది. అదే ఏంటంటే వక్ఫ్ బోర్డు చట్టం. అసలు ఏంటి వక్ఫ్ బోర్డు చట్టం, అసలు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వక్ఫ్ బోర్డు చట్టం అంటే ఏంటంటే, వక్ఫ్ అనేది ఆ ట్రస్ట్లో ఉంచబడే ఆస్తి యొక్క ఇస్లామిక్ ఎండోమెంట్ మరియు ధార్మిక లేదా మతపరమైన ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుంది. అంటే ఈ వక్ఫ్ బోర్డులో ఏదైనా ఒక స్థలం మనం గమనించినట్లయితే లేదా ఏదైనా ఒక స్థలం ఆ వక్ఫ్ బోర్డులో ఉన్నట్లయితే అది పూర్తిగా కూడా ఇస్లామిక్ ఎండోమెంట్ కంట్రోల్ కిందకు వస్తుంది మరియు వారి మతపరమైన ప్రయోజనాల కోసం ఈ భూమిని అనేది ఉపయోగిస్తారు. ఈ వక్ఫ్ అనే పదము అరబిక్ పదం నుండి వచ్చింది. దీని అర్థము నిర్బంధము లేదా నిషేధము. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మతపరమైన లేదా ధార్మిక ప్రయోజనాల కోసం దేవుని పేరు మీద ఆస్తిని అంకితం చేయడము. ఈ ఆస్తి ఏదైతే వక్ఫ్ బోర్డు నియమించిన తర్వాత అది అల్లాకు చెందినగా పరిగణింపబడుతుంది. కనుక దానిని విక్రయించడం కానివ్వండి, వారసత్వంగా లేదా బహుమతిగా ఇతరులకు ఇవ్వడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. ప్రస్తుతము ఈ వక్ఫ్ చట్టం అనే దాన్ని మన భారతదేశంలో వక్ఫ్ను నియంత్రిస్తుంది. మన దేశానికి స్వాతంత్య్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా 1954వ సంవత్సరంలో ఈ వక్ఫ్ చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే ఆ తర్వాత పలుమార్లు ప్రభుత్వాలు ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణలు కూడా చేశాయి. అందులో భాగంగానే 1995వ సంవత్సరంలో ఈ వక్ఫ్ చట్టాన్ని తొలిసారిగా సవరించిన సర్కారు మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తర్వాత 2013వ సంవత్సరంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ 2 ప్రభుత్వము మరొక సవరణలు చేసింది. ఈ వక్ఫ్ చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారము వక్ఫ్ బోర్డులకు విశేష అధికారాలను వాళ్ళు కల్పించారు. ఈ బోర్డు నిర్ణయాలను ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులనైనా సరే స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలను వారికి కల్పించారు. ప్రస్తుతము దేశంలో 30 వరకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అయితే తమిళనాడులోని ఒక వక్ఫ్ బోర్డు తాజాగా ఒక గ్రామం మొత్తము తమదేనంటూ ప్రకటించడంతో అసలు తీవ్ర వివాదానికి దారితీసింది.
ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు చట్ట సవరణకు లోక్సభలో కొత్తగా బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అధికార విపక్షాల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరుగుతూ ఉంది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్ట బిల్లుని 2024 లోక్సభలో ప్రవేశపెట్టారు. అయితే దీనిపై కాంగ్రెసు, సమాజ్వాదీ, తృణమూల కాంగ్రెసు, వామపక్షాలు, ఎంఐఎం సహా ముస్లిం పక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ క్రమంలోనే ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించాలని విపక్షాలు పట్టుబట్టాయి. దీంతో అందుకు అంగీకరించినటువంటి కేంద్రము ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును జేపీసీకి పంపిస్తూ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ బిల్లులో ఏముంది, అసలు వక్ఫ్ బోర్డు అంటే ఏమిటి అనేది తీవ్ర ఆసక్తికరమైన విషయంగా ఇప్పుడు మారింది. అసలు వక్ఫ్ బోర్డు సవరణ చట్టంలో ఏముంది? ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తర్వాత మన భారతదేశంలో అతి ఎక్కువగా భూములు ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది వక్ఫ్ బోర్డు అని కేంద్రం డిక్లేర్ చేసింది. ఈ నేపథ్యంలోనే వక్ఫ్ బోర్డుకు విస్తృత అధికారాలను గత ప్రభుత్వాలు కట్టబెట్టాయని, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు 2009 తర్వాత రెట్టింపు అయ్యి ముసాయిదా బిల్లులో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. దేశంలో ఇతర మతాలకు చెందిన మఠాలకు, ఆకార ట్రస్ట్లు, సొసైటీలకు లేని అపరిమిత అధికారాలను, స్వతంత్ర హోదాను వక్ఫ్ బోర్డులకు కట్టబెట్టారని కేంద్ర ప్రతిపాదిత బిల్లులో వివరించింది. అయితే అసలు ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి సవరణలు ఎందుకు? ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును పార్లమెంటు ఆమోదింపజేసి అమల్లోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. తాజా సవరణల ద్వారా వక్ఫ్ బోర్డు ఆస్తులపై కేంద్ర, రాష్ట్ర బోర్డులకు ఉన్న అధికారాలను కట్టడి చేయడం వల్ల వక్ఫ్ బోర్డు నిర్వహణలో మరింత పారదర్శకత వస్తుంది అని ప్రస్తుత సర్కారు భావిస్తూ ఉంది. సెంట్రల్, స్టేట్ వక్ఫ్ బోర్డులో తప్పనిసరిగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ బిల్లులో కేంద్రం పేర్కొంది. వక్ఫ్ బోర్డు ఆస్తుల నిర్వహణ, పర్యవేక్షణ బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించాలని ఈ బిల్లులో ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డులో ఏదైనా భూమి లేదా ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణం అవుతున్నాయని కేంద్ర ప్రభుత్వము తెలిపింది. బిల్లు చట్టరూపం దాల్చితే వక్ఫ్ బోర్డులు ముందులాగా ఏ ఆస్తిని కూడా స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా ఈ బిల్లు మీద మరొకసారి చర్చలు కూలంకషంగా చర్చించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకొని ఈ వక్ఫ్ బోర్డు యొక్క అమెండ్మెంట్ బిల్లుని ఆమోదించేలాగా చూద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.